Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఆరు పళ్ళ కోడెలు ఫ్రెండ్స్ ఇవి. రైతు అయితే అమ్మకానికి పెట్టారు. నాగార్జున రైతు పేరు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా నర్సారావుపేట మండలం ఇసపాలెం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు నాగార్జునకు చెందిన ఈ యొక్క ఆరు పళ్ళ సేద్యం చేసే మంచి కోడెలు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి పనికి మాత్రం 100% ఫుల్ గ్యారెంటీ అట. ఎవరిని తనడం పొడడం కూడా చేయమంట ఫ్రెండ్స్. మంచి కోడెలంట. పనిలో మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అక్కడికి వెళ్ళి పని కట్టుకొని కూడా చూసి తీసుకోవచ్చు అన్నారు. వీటి ధర 1,10,000గా చెప్తున్నారు, 1,10,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. రైతు నాగార్జున వాళ్ళ నెంబర్ 7893251267. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా వారినే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.